Hello everyone, thyroid surgery అనేది ఒక major surgery. So thyroid surgery తర్వాత ఎటువంటి కాంప్లికేషన్స్ అవ్వచ్చు, అవి అవ్వకుండా మీ సర్జన్స్ ఎటువంటి కేర్ తీసుకుంటారనేది మనం ఈ వీడియోలో చూద్దాం. థైరాయిడ్ సర్జరీ చేసేటప్పుడు ముఖ్యంగా వాయిస్ నర్వ్, మనకి థైరాయిడ్ వెనకాలే ఒక వాయిస్ నర్వ్ ఉంటుంది, అవి అండ్ చిన్న చిన్న 5 మిల్లీమీటర్ సైజులో గింజంత సైజులో ఉన్న పారాథైరాయిడ్ గ్లాండ్స్, వీటిని జాగ్రత్తగా కాపాడడం కూడా సర్జన్స్ కేర్ తీసుకుని చేస్తారు. సో నర్వ్ అన్నది మనకి ఎలా కోర్సులో వెళ్తుందో ఐడెంటిఫై చేసి దాన్ని జాగ్రత్తగా ఉంచి థైరాయిడ్ టిష్యూ కంప్లీట్గా తీయడం జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు పారాథైరాయిడ్ గ్లాండ్స్ యొక్క బ్లడ్ సప్లై టెంపరీగా, అంటే ముట్టుకుంటే అవి కందిపోయినట్టుగా అయ్యి టెంపరీగా లో కాల్షియం అవ్వచ్చు. ఈ పారాథైరాయిడ్ గ్లాండ్స్ ప్రొడ్యూస్ చేసే ఒక హార్మోన్ టెంపరీగా తగ్గి ఒక 2 to 6 weeks after surgery మీకు కాల్షియం టాబ్లెట్స్ ఇవ్వాల్సి రావచ్చు. దీన్ని మేము మెడికల్ భాషలో టెంపరీ హైపోకాల్సీమియా అంటాం. రేర్గా అంటే less than 1% of the times permanent hypocalcemia కూడా అవ్వచ్చు. అంటే పర్మనెంట్గా పారాథైరాయిడ్ గ్లాండ్స్ రికవర్ అవ్వకుండా పోవచ్చు. ఎస్పెషలీ కొన్ని కొన్ని type of thyroid cancer operations అప్పుడు సెంట్రల్ కంపార్ట్మెంట్ నోడ్ డిసెక్షన్ చేస్తే ఇలాంటివి రావచ్చు. But most of the times అది టెంపరీగానే ఉంటుంది. టెంపరీగా calcium tablets and vitamin D tablets ఇస్తే ఈ కాల్షియం అనేది కరెక్ట్ అవుతుంది. సో ఇలాంటి కాంప్లికేషన్స్ కాకుండా అప్పుడప్పుడు బ్లీడింగ్ అండ్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ థైరాయిడ్ సర్జరీ క్లీన్గా చేస్తాం కాబట్టి ఇందులో ఎటువంటి అంటే సాధారణంగా ఇన్ఫెక్షన్స్ రావు. బ్లీడింగ్ కూడా ఇప్పుడు మనకున్న పరికరాలతోటి చాలా రేర్. సో ఏ సర్జరీ కన్నా ఇలాంటి కాంప్లికేషన్స్ ఉండొచ్చు. ఎస్పెషల్లీ థైరాయిడ్ సర్జరీకి వాయిస్ ఒకటేను అండ్ పారాథైరాయిడ్ గ్లాండ్స్ గురించి మేము సర్జన్స్ కేర్ తీసుకుంటాం.